నమస్కారం, NETI SURYA NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నెహ్రూ బస్తీకి చెందిన కరెంట్ ఎలక్ట్రీషియన్ రాజు అనే వ్యక్తి ఇంటి గోడకు ఉన్న రంధ్రంలో పాము పిల్లలు కనిపించడంతో రాజు స్నేక్ క్యాచర్ టీంకు సమాచారం అందించాడు. స్నేక్ క్యాచర్ దత్తు బృందం కొన్ని గంటల పాటు శ్రమించి పెద్ద పాముతో పాటు మొత్తం ముప్పై రెండు నాగుపాము పిల్లల్ని పట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలో బంధించారు.
ఓ, ఆ పోయింది, ఒలుగుపోయింది. చూస్తావా? ఇగో, అగో.
ఇది కూడా అదేగా, ఇది కూడా అదేగా. పిల్లలు ఇవి.
ఇరవై ఇరవై యాడికి అంటే దొరికి దొరికినాయి గట్ల. ఇక్కడ రామటాకీస్ కాడ నిన్న ఎనిమిది, నిన్న ఆరు.
అమ్మ పొరగాళ్ళు బుస్స బుస్సలు ఎక్కుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.
మరి ఎట్లా కవర్ ఇవి? పెద్ద కవర్ ఇవి.
అయ్యో,
అమ్ముడు.
ఇక్కడే ఉంది మంచం మీద.
రేపు.
బుస్సలు ఎక్కుతున్నాయి కదా. అరే మంచిగా భలే ఒక దిక్కే తలకాయలు భలే పెట్టినాయి అన్నీ.